భోగి అనే పండుగ శరీరములోని యోగశక్తికి ఒక ప్రతీక. మన శరీరం అంతా ఒక అద్భుతమైన అమరిక. భగవంతుడు ఎముకలతో ఒక అస్థిపంజరం తయారు చేసి మళ్ళీ వెన్నుపూస అని ఒకటి పెట్టాడు. దాన్నే వెన్ను ఎముక అని కొందరు, వెన్ను పాము అని కొందరు పిలుస్తారు. ఈ వెన్నుపాము దగ్గర ఉన్న దివ్యశక్తినే కుండలిని శక్తి అని కూడా పిలుస్తారు. ఈ కుండలిని శక్తినే భోగి అని కూడా పిలుస్తారు. ఆదిశేషుడు, వాసుకి అని పిలువబడేటటువంటి సర్పముల వంటి ఒక సర్పం మన వెన్నుని ఆనుకుని ఉన్నది. వెన్నుపూసని అలా చుట్టలుగా చుట్టుకొని పడగ కిందకి పెట్టి తోక పైకి పెట్టిన పాము ఆకారంలో మన వెన్నుపూస దగ్గర కుండలిని అని ఒక శక్తి ఉన్నది. భోగి అనే పండుగ నాడు తెల్లవారుజామున లేచి తల మీద నూనె పెట్టుకుని, అది కూడా